Breastfeeding, తల్లిపాలు అనేది baby కి ఇవ్వటం వలన తల్లికి కూడా ఉపయోగాలు ఉన్నాయా, baby కి మాత్రమే ఉపయోగం ఉందా, అండ్ breastfeeding అనేది ఎంతసేపటికి ఒకసారి ఇవ్వాలి, రోజుకి ఎన్నిసార్లు ఇవ్వాలి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో ఈరోజు మన టాపిక్లోకి వెళ్ళిపోతే breastfeeding గురించి మనం ఎంత మాట్లాడినా తక్కువే. ఎందుకు అంటే తల్లిపాలు అనేది మనకి డబ్బు ఖర్చు లేకుండా ఫ్రీగా దొరుకుతున్న అమృతం మన బేబీస్కి. సో breastfeeding వలన బేబీస్కి చాలా ఉపయోగాలు ఉన్నాయని మనందరికీ తెలిసిందే. బేబీతో పాటు తల్లికి కూడా breastfeeding వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే, ఫస్ట్ థింగ్, మనం delivery అయిన తర్వాత నార్మల్ delivery కి అయితే ఒక హాఫ్ అన్ అవర్లో, అదే సిజేరియన్ అయితే ఒక వన్ అవర్లో baby కి అయితే feeding అనేది ఇవ్వచ్చు. feeding ఇవ్వటం వలన ఇట్లా ఇమ్మీడియట్ after delivery తర్వాత mother కి మెయిన్ యూజ్ ఏంటి అంటే, delivery తర్వాత బ్లీడింగ్ ఎంతో కొంత ఉంటుంది, కొంతమందికి ఎక్కువగా కూడా ఉంటుంది. baby పాలు సక్ చేస్తున్నప్పుడు ఆక్సిటోసిన్ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ హార్మోను గర్భసంచి నుంచి రక్తస్రావం అవటాన్ని అంటే పోస్ట్ పార్టమ్ హెమరేజ్ని కంట్రోల్ చేస్తుందన్నమాట. సో mother కి బ్లీడింగ్ రిస్క్ అనేది తగ్గిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే mother ని ఆ delivery స్ట్రెస్ నుంచి చాలా వరకు రిలీవ్ చేస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే delivery తర్వాత కొందరికి పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ ఉంటుంది. breastfeeding ఇచ్చే మదర్స్కి ఈ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ రిస్క్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అంటే రెగ్యులర్గా breastfeeding ఇవ్వటం వలన ప్రెగ్నెన్సీలో గెయిన్ అయిన వెయిట్ అనేది ఈజీగా తగ్గి బరువు అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇంతేకాకుండా feeding అనేది baby కి ఇవ్వటం వల్ల mother కి baby కి బాండింగ్ అనేది చాలా బాగుండటానికి ఉపయోగపడుతుంది. అండ్ చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ నుంచి కూడా breastfeeding మనల్ని కాపాడుతుంది. అవి ఏంటి అంటే రొమ్ము క్యాన్సరు, అండాశయ cancer, ovarian cancer and breast cancer risk పాలిచ్చే తక్ తల్లులలో చాలా తక్కువగా ఉంది అని చెప్పి మన అధ్యయనాలు చెప్తున్నాయి. సో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి breastfeeding అనేది baby కి ఖచ్చితంగా ఇవ్వండి. అండ్ baby కి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి? యూజువల్గా పాలు చాలా పల్చగా ఉంటాయి కదా, సో baby కిడ్నీ మీద లోడ్ తక్కువ పడుతుంది, డైజెషన్ ఈజీగా అవుతుంది, వాళ్ళకి కాన్స్టిపేషన్ మలబద్ధకం సమస్య లేకుండా ఉంటుంది. అండ్ baby కి ఇమ్యూనిటీని పెంచుతుంది, ఊరికూరికే ఎలర్జీస్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. పిల్లల్లో చాలా కామన్గా కాఫ్ కోల్డ్ కానీ చెవి ఇన్ఫెక్షన్ కానీ కామన్గా వస్తూ ఉంటాయి. ఈ రిస్కులన్నీ కూడా breastfeeding తీసుకున్న బేబీస్లో తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా చిన్న ఏజ్ పిల్లలు చాలా ఒబేసిటీ, బాగా ఓవర్ వెయిట్తో కొంతమంది ఉంటారు. తల్లిపాలు తాగిన పిల్లల్లో చైల్డ్హుడ్ ఒబేసిటీ రిస్క్ తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా లాంగ్ టర్మ్లో కూడా వీళ్ళకి షుగర్ బీపీలు వచ్చే రిస్క్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో delivery అయిన తర్వాత ఇమీడియట్గా బేబీస్ చాలా యాక్టివ్గా సక్ చేస్తూ ఉంటారు కాబట్టి కొంతమంది ముర్రుపాలు ఫస్ట్ త్రీ డేస్ ఇవ్వరు. ఇమీడియట్గా delivery తర్వాత ఎంత ఎర్లీగా పాసిబుల్ అయితే అంత ఎర్లీగా బేబీని మీ రొమ్ముకు పట్టిస్తే baby యాక్టివ్గా సక్ చేస్తుంది, breastfeeding అనేది ఇనిషియేషన్ అవుతుంది. ఎన్ని అవర్స్కి ఒక ఎన్ని అవర్స్కి ఒకసారి బేబీకి పాలు ఇవ్వాలి అంటే కనీసం టూ టు త్రీ అవర్స్కి ఒకసారి బేబీకి పాలు ఇవ్వండి. baby ఒకవేళ అలాగే నిద్రపోతూ ఉంటే కనీసం లేపి అయినా నాలుగైదు గంటల కంటే ఎక్కువ గ్యాప్ లేకుండా చూడండి. చాలామందికి ఉన్న డౌట్ ఏంటి అంటే ఎంతసేపు బేబీని రొమ్ముకు పట్టించాలి అని చెప్పి. అప్పుడే పుట్టిన పిల్లల్ని అయితే ఒక ఐదు పది నిమిషాలు రొమ్ముకు పట్టిస్తే సరిపోతుంది. అదే baby బరువు పెరుగుతున్న కొద్దీ వాళ్ళకి feeding డిమాండ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు కూడా feeding అనేది ఇవ్వచ్చు. సో ఇమీడియట్గా after delivery స్టార్ట్ చేసుకొని సిక్స్ మంత్స్ వరకు ఎక్స్క్లూజివ్గా టోటల్ breastfeeding మాత్రమే ఇవ్వండి. సిక్స్ మంత్స్ పూర్తిగా నిండిన తర్వాత కాంప్లిమెంటరీ feeding, పైనుంచి ఫుడ్ స్లోగా యాడ్ చేసుకోండి. అది కూడా ఒకసారే కాదు, స్లోగా నైన్ మంత్స్ వరకు బ్రెస్ట్ ఫీడింగే ఎక్కువగా ఇచ్చుకుంటూ స్లోగా ఫుడ్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వన్ ఇయర్ వచ్చేటప్పటికి బేబీస్కి అన్ని రకాల ఫుడ్స్ అలవాటు చేసుకోండి. breastfeeding సుమారుగా one and half to two years వరకు అయితే ఇచ్చుకోవచ్చు. సో మదర్కి ఉపయోగాలు ఉన్నాయి, బేబీకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. బేబీని లాంగ్ టర్మ్ డిసీజ్ డిసీజెస్ నుంచి కూడా కాపాడుతుంది కాబట్టి breastfeeding అనేది బేబీకి రెగ్యులర్గా ఇవ్వండి. అండ్ breastfeeding తాగిన తర్వాత బేబీకి వామిటింగ్స్ కాకుండా ఒక ఇరవై నిమిషాలు ఇలా భుజం మీద వేసుకొని తడుతూ ఉండండి. దీన్ని బర్పింగ్ అంటాం కదా. ఎవ్రీ feeding తర్వాత బర్పింగ్ అనేది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు చేయండి. ఇలా చేయటం వల్ల బేబీకి వామిటింగ్ అవ్వకుండా ఉంటుంది. అండ్ మీకు ప్రెగ్నెన్సీలోనే ఏదన్నా రొమ్ముకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని ప్రెగ్నెన్సీలోనే కరెక్ట్ చేసుకుంటే delivery తర్వాత బేబీకి breastfeeding ఇవ్వటంలో ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. సో మనం మన నెక్స్ట్ వీడియోలో breastfeeding ఇవ్వటానికి, పాలు పెరగటానికి ఎలాంటి ఆహారం తీసుకోవాలి, delivery తర్వాత బేబీకి ఎలాంటి కేర్ తీసుకోవాలి అనే టాపిక్ గురించి మాట్లాడదాం. ఓకేనా? Thank you.